నమస్తే, welcome to Ranakshetram. This is Sumitra. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. అధికార విపక్షాలు గెలుపు కోసం మునుపెన్నడూ లేని రీతిలో హోరాహోరీగా తలపడుతుండటంతో ఒక్కో నియోజకవర్గం ఒక్కో యుద్ధరంగంగా మారిపోయింది. రాజకీయ వ్యూహాలు, సామాజిక పరిస్థితులు, జరిగిన అభివృద్ధి, పేరుకుపోయిన సమస్యలు ఇవన్నీ గెలుపోటముల్ని ప్రభావితం చేయబోతున్నాయి. రాష్ట్రంలో ఒక్కో నియోజకవర్గానికి ఒక్కో చరిత్ర విలక్షణత ఉంటుంది. ఒక సెగ్మెంట్లో బలంగా ఉన్న పార్టీ మరో సెగ్మెంట్లో బలహీనంగానూ ఉండొచ్చు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలోని అసెంబ్లీ నియోజకవర్గాల సమగ్ర ముఖ చిత్రాన్ని మీ ముందుకు తెస్తోంది Swatantra TV. రణక్షేత్రం 2024 పేరుతో రోజుకు 2 అసెంబ్లీ సెగ్మెంట్ల పుట్టు పూర్వోత్తరాల్ని మీకు అందిస్తుంది. ఇందులో భాగంగా ఇవాల్టి రణక్షేత్రంలో తిరుపతి, ఆదోని నియోజకవర్గాల చరిత్రలు తెలుసుకుందాం. రణక్షేత్రంలో మనం ముందుగా తిరుపతి నియోజకవర్గానికి వెళితే కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో రాజకీయాలు ఎలా ఉన్నాయి? కొత్త జిల్లాగా మారిన తర్వాత తిరుపతి పరిస్థితులేంటి? బాలాజీ జిల్లాగా పేరు పెట్టి ఎందుకు మార్చాల్సి వచ్చింది? ఎన్టీఆర్, చిరంజీవి పోటీ చేసిన తిరుపతి నుంచే పవన్ కళ్యాణ్ పోటీ చేస్తారా? ఓటర్ల లిస్ట్ మాయాజాలంపై చివరకు తేలిందేంటి? 800 ఓట్ల స్వల్ప తేడాతో ఓటమి పాలైన సుగుణమ్మకు టీడీపీ సీట్ ఇస్తుందా? ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి కుమారుడికి సీట్ ఎందుకు ఇవ్వలేదు? ఇలాంటి విశేషాలన్నీ తెలుసుకునేందుకు తిరుపతి నియోజకవర్గం వెళ్దాం. తిరుమల తిరుపతి దేవస్థానాలు కొలువుదీరిన నియోజకవర్గం తిరుపతి. నిజానికి శ్రీ వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రత్యక్ష దైవమే కాదు, ప్రపంచవ్యాప్తంగా పేరెన్నికగన్న ప్రముఖ పుణ్యక్షేత్రం. మరి అలాంటి దివ్య క్షేత్రంలో రాజకీయ నేతలు ఎలా ఉన్నారు? తిరుపతి అభివృద్ధికి ఏమైనా కృషి చేస్తున్నారా? లేదంటే ఉత్త హామీలతోనే కాలం గడిపేస్తున్నారా? గతంతో పోలిస్తే తిరుపతిలో అభివృద్ధి ఎలా ఉంది?
సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే కలియుగ ప్రత్యక్ష దైవంగా కొలువు తీరిన మహాపుణ్యక్షేత్రం తిరుపతి. అలాంటి పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రం మొదట చిత్తూరు జిల్లాలో ఉండేది. ప్రస్తుతం జిల్లాల విభజన నేపథ్యంలో తిరుపతిని ప్రత్యేక జిల్లాగా మార్పు చేశారు. ఇందులోకి శ్రీకాళహస్తి, గూడూరు, సూళ్లూరుపేట నియోజకవర్గాలను తీసుకొచ్చారు. దీంతో తిరుపతి నియోజకవర్గం భౌగోళికంగా పలు మార్పులకు లోనైంది. అయితే తిరుపతి లాంటి మహాపుణ్యక్షేత్రం ప్రత్యేక జిల్లా కావడంతో అందరిలో సంతోషం వ్యక్తమైంది. మొదట తిరుపతి జిల్లాకు బాలాజీ జిల్లాగా పేరు పెట్టారు. ఆ తర్వాత వైసీపీ సర్కార్ వెనక్కి తగ్గింది. ఉత్తర భారతీయులు వెంకటేశ్వర స్వామిని బాలాజీగా పిలుచుకుంటారు. ఇలాంటి వేళ మన తెలుగువాళ్లు పిలుచుకునే పేర్లు పెట్టమని ప్రజల నుంచి ఒత్తిడి రావడంతో తిరుపతిగానే ఉంచేశారు.
1962లో తిరుపతి అసెంబ్లీ నియోజకవర్గం ఏర్పాటైంది. అప్పట్నుంచి చూస్తే తిరుపతి నియోజకవర్గంలో 2 ఉప ఎన్నికలతో కలిపి 15 సార్లు ఎలక్షన్లు జరిగాయి. ఇందులో కాంగ్రెస్ పార్టీ 6 సార్లు, తెలుగుదేశం 5 సార్లు, ప్రజారాజ్యం ఒకసారి, వైఎస్సార్ కాంగ్రెస్ 2 సార్లు, ఇండిపెండెంట్ ఒకసారి విజయం సాధించారు. ప్రస్తుతం తిరుపతిలో 4 లక్షలకు పైగా ఓటర్లున్నారు. వీరిలో మహిళలు 2,10,000 కాగా పురుషులు 1,90,000 మంది ఉన్నారు. ఇటీవల జరిగిన జనాభా లెక్కల ప్రకారం చూస్తే తిరుపతి నగర జనాభా సుమారు 25 లక్షల పైనే ఉన్నట్టు సమాచారం. ఓటర్లు 4 లక్షలు, జనాభా 25 లక్షలు అంటూ టీడీపీ ఆందోళన చేయడంతో గందరగోళం ఏర్పడింది. లోక్సభ ఉప ఎన్నికల్లో చుట్టుపక్కల వారిని ఓటర్లుగా చేర్చినట్టు తెలుగుదేశం పార్టీ ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేయడం వివాదాస్పదమైంది. అనంతరం తెలుగుదేశం, జనసేన నేతల ఆందోళనతో రాష్ట్రం వేడెక్కింది. ఓటర్ల లిస్టులో దొంగ ఓట్లొచ్చాయా లేదా అనేది మాత్రం ఇంకా తేలలేదు. తిరుపతిలో భూమన కరుణాకర్ రెడ్డి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే రాబోయే ఎన్నికల్లో ఆయన కుమారుడు భూమన అభినయ్ రెడ్డి పోటీ చేస్తున్నారు. ఇక్కడ టీడీపీ ఇన్ఛార్జిగా మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ ఉన్నారు. ప్రస్తుతం టీడీపీ జనసేన పొత్తు ప్రభావం తిరుపతి అసెంబ్లీపై స్పష్టంగా కనిపించే అవకాశాలైతే ఉన్నాయి. మరి పవన్ పోటీ చేస్తే సుగుణమ్మ పరిస్థితి ఏమిటి అనేది ప్రశ్నార్థకంగా మారింది. గతంలో ఎన్టీఆర్, చిరంజీవి కూడా ఇక్కడి నుంచే పోటీ చేసి విజయం సాధించారు. ఎన్టీఆర్ తిరుపతి వదిలి హిందూపురం వెళ్లిపోయారు. ప్రజారాజ్యం నుంచి పోటీ చేసిన చిరంజీవి మాత్రం 5 ఏళ్లు ఇదే నియోజకవర్గం నుంచి రంగంలో ఉన్నారు. ఇదే సెంటిమెంట్తో పవన్ సైతం వస్తారని అంటున్నారు. మరోవైపు భీమవరం, పిఠాపురం, కాకినాడ టౌన్ ఇలా చాలా పేర్లే పవన్ పోటీ చేసే నియోజకవర్గాల జాబితాలో వినిపిస్తున్నాయి. మరి ఎక్కడి నుంచి ఆయన పోటీ చేస్తారనేది ఇంకా ఖరారు కాలేదు. కానీ తిరుపతిలో కాపు, బలిజ ఓట్ల ప్రభావం మాత్రం ఎక్కువనే చెప్పాలి.
వైసీపీ హయాంలో పలు సంస్కరణలు అమలు చేశారు. ప్రధానంగా తిరుపతి అభివృద్ధిలో భాగంగా గత ప్రభుత్వం చేపట్టిన కొన్నింటిని ప్రస్తుత ప్రభుత్వం త్వరగా పూర్తి చేయడంతో తిరుపతి వాసుల కష్టాలు తప్పాయి. అదే సమయంలో టీటీడీ విడుదల చేస్తున్న 300 రూపాయల దర్శనం టికెట్లపై కొన్ని విమర్శలు వినిపిస్తున్నాయి.
లోక్సభ మధ్యంతర ఎన్నికల్లో విజయం సాధించిన వైసీపీ ఎంపీ డాక్టర్ మద్దిల గురుమూర్తి పార్లమెంట్లో తిరుపతి సమస్యలపై మాట్లాడారు. ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో భక్తులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను బీజేపీ పెద్దల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేశారాయన. దీంతో తిరుపతికి కొత్త రైల్వే స్టేషన్ వచ్చింది. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రూపురేఖలు మరింత మారనున్నాయి. ఇలా పలు అభివృద్ధి పనులు జరిగాయి, జరుగుతున్నాయి. తెలుగుదేశం హయాంలో పలు పనులు ప్రారంభమైనా వైసీపీ ప్రభుత్వంలో పూర్తయ్యాయి. ముఖ్యంగా అలిపిరి నుంచి డైరెక్ట్గా తిరుచానూర్ అమ్మవారి ఆలయం వరకు వేసిన ఫ్లైఓవర్ కారణంగా చాలా వరకు రద్దీ తగ్గింది.
కాకపోతే భక్తులు తిరుపతి పట్టణంలోనే ఎక్కువగా తిరుగుతూ ఉంటారు. అందుకే శ్రీనివాసం దగ్గర ఫ్లైఓవర్ దిగే అవకాశం కల్పించారు. దీంతో రైల్వే స్టేషన్కి వెళ్లి వచ్చే భక్తులు గోవిందరాజుల గుడి, లోకల్ సైట్ సీయింగ్ అంతా ఫ్లైఓవర్ కింద నుంచే జరుగుతుంది. నిత్యం తిరుపతి మహానగరం మీదుగా లక్షల మంది ప్రయాణికులు వివిధ ప్రాంతాలకు ప్రయాణిస్తూ ఉంటారు. ప్రత్యేకంగా స్వామివారి దర్శనానికి మాత్రం రోజుకి 60,000 నుంచి 1,00,000 మంది వరకు భక్తులు వస్తుంటారని అంచనా. వీరికి కావలసిన అన్ని సదుపాయాలను టీటీడీ ఏర్పాటు చేస్తోంది. బ్రహ్మోత్సవాలు, వైకుంఠ ఏకాదశి, రథసప్తమి తదితర పర్వదినాల్లో 5 లక్షల మంది రావచ్చునని టీటీడీ అంచనా వేస్తుంటుంది. అయితే బ్రహ్మోత్సవాల సమయంలో గరుడోత్సవం రోజున మాత్రం 2 లక్షల మంది భక్తులు రావడం ప్రతి ఏడాది జరుగుతుంటుంది. ఇక స్వామివారి దర్శనానికి సంబంధించి ఆన్లైన్ దర్శనం టికెట్లు ముందుగానే ఇస్తూ ఉండడంతో భక్తులు తమకు కేటాయించిన స్లాట్లో దర్శనానికి నేరుగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా వెళ్తున్నారు. అయితే 3 నెలలకు ఒకసారి ఓపెన్ చేయడంతో ఆ సమయంలో తీసుకున్న వాళ్లకే దర్శనం లభిస్తోంది. అయితే ఆన్లైన్ టికెట్లు ఏ నెలకు ఆ నెల ప్రకారం ఇవ్వాలని భక్తులు డిమాండ్ చేస్తున్నారు.
తిరుపతిలో కొత్తగా రైల్వే స్టేషన్ను ఆధునీకరిస్తున్నారు. అది పూర్తయితే భక్తుల సమస్యలు సగం పూర్తయినట్టే. అలాగే విమానాశ్రయాన్ని కూడా అంతర్జాతీయ స్థాయిలో తీర్చిదిద్దనున్నారు. కొత్తగా ఫ్లైఓవర్ నిర్మాణం జరిగింది. అయితే తిరుమలలో చిరుతపులి చేసిన హంగామాకి టీటీడీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి భక్తులకు కర్రలు ఇస్తామన్న విషయం మాత్రం వివాదాస్పదమైంది.
తిరుపతిలో ఎన్నో ప్రముఖ దర్శనీయ క్షేత్రాలున్నాయి. వాటన్నింటినీ దర్శించమని పర్యాటక శాఖ కోరుతోంది. కానీ చాలా మంది హడావుడిగా వెళ్లడం, రావడం చేస్తుంటారు. ఒకరోజు ఇక్కడే ఉండి వీటన్నింటినీ చూసుకుంటే పైన కొండ మీద ఒత్తిడి కూడా తగ్గుతుందని అంటున్నారు. తిరుచానూరులో పద్మ సరోవరంలో వెలిసిన పద్మావతి అమ్మవారి ఆలయం ఉంది. అలాగే తిరుపతికి 5 కిలోమీటర్ల దూరంలో వకుళమాత ఆలయం ఉంది. 7 కిలోమీటర్ల దూరంలోనే అప్పలాయగుంట ఉంది. అక్కడ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది. తిరుపతి నగరం నడిబొడ్డున వెలిసిన స్వయానా వెంకటరమణుని సోదరుడైన గోవిందరాజస్వామి ఆలయం, నగరంలో సీతారామ లక్ష్మణులు, ఆంజనేయ స్వామి ఆలయం, తిరుపతికి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి శ్రీనివాస మంగాపురంలో వెలిసిన శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం, శ్రీవారు కొలువై ఉన్న ఏడుకొండల కింద శ్రీ కపిలేశ్వర స్వామి ఆలయాలున్నాయి.
వృషభాద్రి, నారాయణాద్రి, అంజనాద్రి, గరుడాద్రి, నీలాద్రి, శేషాద్రి, వెంకటాద్రి పేర్లతో ఉన్న 7 కొండలు దాటి తిరుమల చేరుకోవాల్సి ఉంటుంది. తిరుమలకు 2 కాలిబాట మార్గాలు కూడా ఉన్నాయి. ఒకటి అలిపిరి మెట్ల మార్గం, మరోటి శ్రీనివాస మంగాపురంలోని మెట్ల మార్గం. ఇలా రోడ్డు మార్గాన, కాలిబాట మార్గాన వెళ్లే భక్తులకు ఆసాంతం దివ్యమైన ప్రకృతి సౌందర్యాలు కనువిందు చేస్తుంటాయి. మనసంతా ఆధ్యాత్మిక భావనతో నిండిపోతుంది. గోవిందా గోవిందా అంటూ భక్తుల నామస్మరణలతో అనునిత్యం తిరుమల గిరులు ప్రతిధ్వనిస్తుంటాయి. దర్శనమైన తర్వాత కిందకు దిగేటప్పుడు అలిపిరి వద్ద సుమారు 100 అడుగుల ఎత్తుతో హనుమంతుడు దర్శనమిస్తాడు. తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో విద్యా, వైద్య సేవలు ప్రజలకు ఉచితంగా అందుతున్నాయి. తిరుపతి వాసులకు ఇదొక అద్భుత అవకాశంగా చెప్పాలి. దేశంలోనే పేరెన్నికగన్న ప్రముఖ వైద్యులు ఇక్కడ ఉన్నారు. అత్యాధునిక వైద్యం ఇక్కడ స్వామివారి భక్తులకు ఉచితంగా అందడం విశేషం. అలాగే విద్య విషయంలో శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ, శ్రీ వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయం, Sri Venkateswara veterinary university, Sri Venkateswara agriculture university, మహిళా యూనివర్సిటీ హైస్కూల్, ఇంటర్ కాలేజీలు, పాలిటెక్నిక్ ఇలాంటివెన్నో విద్యాలయాలు టీటీడీ ఆధ్వర్యంలో నడుస్తున్నాయి. పేద, ధనిక విద్యార్థులందరూ ఇక్కడ చదువుకుంటూ ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే తిరుపతి మహానగరాన్ని సరస్వతి నిలయంగా అభివర్ణించాలి.
తిరుపతి నియోజకవర్గంలో గెలిచే ఎమ్మెల్యేలు, ఎంపీలు ప్రతి ఒక్కరూ ఇది తమ అదృష్టంగా భావిస్తారు. ఆ దేవదేవునికి సేవ చేసే మహద్భాగ్యం కలిగిందని మహానందపడతారు. అధికారిక లాంఛనాల మధ్య చక్కగా వెళ్లి దైవ దర్శనం చేసుకుంటారు. కావలసినంతసేపు స్వామి సన్నిధిలో ఉంటారు. ఇంతవరకు బాగానే ఉన్న ప్రజా ప్రతినిధులుగా ఉన్నవారు తిరిగి వచ్చిన తర్వాత ఆ స్థాయిలో తిరుపతి నియోజకవర్గానికి తమ వంతు సేవలు అందిస్తున్నారా లేదా అనేది ప్రతి ఒక్కరూ ఆత్మవిమర్శ చేసుకోవాలని కోరుతున్నారు భక్తులు, సామాన్య ప్రజలు.